Hey guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel అండి. సో గాయస్, ఇప్పటి వరకు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మంచి మంచి వీడియోస్ మీకు రావడం జరుగుతుంది. గాయస్, ఎవరైనా ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే so MS Office 1500 and Tally Prime latest version 4000 with including certification direct from Tally Solutions నుంచి మీకు సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఆన్లైన్ ట్రైనింగ్ అండి. సో సెల్ నెంబర్ ఇది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఓకే, ఈరోజు మన టాపిక్లోకి వద్దామండి. సో ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే 2021 అనుకుంటే 2021లో ms word ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటాం అనేది మీకు చూస్తాం. అదేవిధంగా దాని డెఫినేషన్ కావచ్చు, ms వర్డ్ని ఎందుకు ఉపయోగిస్తాం కావచ్చు, వాటిలో కంటెంట్స్ ఆఫ్ ms word అనేది క్లియర్ కట్గా తెలుసుకున్నామండి. ఓకేనా? సో యాక్చువల్గా ms word అనేది ఎందుకు యూజ్ చేస్తాము అంటే, ఎప్పుడైనా కానీ ఒక జాబ్కు మనకు కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్ ఏం తెలిసి ఉండాలి అంటే ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి. ఆ ఎంఎస్ ఆఫీస్లో మెయిన్గా మనకు తెలిసి ఉండాల్సింది so WordPad and MS Word, MS Excel, PowerPoint, ఇవి మూడు బాగా తెలిసి ఉండాలి. సో ఎందుకు అంటే ప్రతి ఒక్క వర్క్ జాబ్కు రిలేటెడ్ సంబంధించిన ప్రతి వర్క్ అనేది మనకు దీంట్లోనే ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో అది ఏంటి ఎంఎస్ వర్డ్లో పర్టికులర్గా చూసుకుంటే ఏమేమి దీంట్లో మనం చేయొచ్చు అంటే చూడండి, Microsoft Word is a word processor created by Microsoft on October 25, 1983. It is used to create documents, letters, memos, ID cards, labels, invitation ఇలాంటివన్నీ మనం క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఒక జాబ్లో మనం చేస్తున్నప్పుడు ఏదైనా ఒక డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయాలన్నా, ఒక మెటీరియల్స్ ప్రిపేర్ చేయాలన్నా, ఒక లెటర్ మనం ఎవరికైనా తయారు చేసి ఇవ్వాలన్నా, మెమోస్ ప్రిపేర్ చేయాలన్నా, ఐడి కార్డ్స్ ప్రిపేర్ చేయాలన్నా, లేబుల్స్ అయినా, ఇన్విటేషన్స్ అయినా, ఒకనా బ్రౌచర్స్ అయినా, ఇలాంటి రకరకాల సంబంధించిన యూజెస్ అనేది ఎంఎస్ వర్డ్లో ఉంటాయి. అందుకోసమే ప్రతి ఒక్కరూ మినిమం నాలెడ్జ్ అనేది ఎంఎస్ ఆఫీస్లో ms word మీద కంపల్సరీగా తెలుసుకుండాలి. అది మనకి 2016 అయినా, 2021 అయినా, 2007 అయినా, 10 అయినా ఎవరికైనా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్క ఆఫీస్లో ఇది అవసరం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం చూస్తే కంటెంట్స్ ఆఫ్ వర్డ్ చూస్తే title bar, Quick access tool bar, office button, tabs అంటే home, insert, design, layout, mailings, view, ribbon, groups, clipboard, font, paragraph, styles, editing, status bar, close button, minimize, maximize. ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే మనకి ఈ స్క్రీన్ షాట్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, మనము ms word open చేసిన తర్వాత ఏది ఎందుకు ఉపయోగపడుతుంది, దేన్ని ఏమని పిలుస్తారు అనేది క్లియర్ కట్గా ఈ ఫోటోలో మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతిదీ మనం నేర్చుకునేటప్పుడు లర్నింగ్ అండి, ప్రతిదీ మనం తెలుసుకోవాలి పక్కగా. సో అందుకోసమే ఈ స్క్రీన్ షాట్ అనేది మీకు పెట్టడం జరిగింది. ఓకేనా? సో మనము మినిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ డెఫినేషన్ అయితేనేమి, కంటెంట్స్ ఆఫ్ ms word అయితేనేమి తెలుసుకోవాలి. ఓకే, ఒకసారి ఇది ఎలా ఓపెన్ చేస్తాము ms word అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ సర్చింగ్ బాక్స్ అనేది ఇక్కడ టైప్ చేయండి, వర్డ్ అని టైప్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది. చూడండి, 2021లో మనకి ఈ విధంగా ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి ms word అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మినిమం ఇన్ఫర్మేషన్ చెప్పుకున్నాం, కంటెంట్స్ ఆఫ్ ms word గురించి చెప్పుకున్నాం. ఇక్కడ డాక్యుమెంట్ 2 ఉంది కదా, దీన్ని మనం టైటిల్ బార్ అంటారు, టైటిల్ బార్ అంటారు. మీకు చూపించాను కదా. సో అది తర్వాత ఇక్కడ ఇవి ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం. ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం. ఈ home, insert, draw, design, layout వీటన్నిటిని మనం ట్యాబ్స్ అని చెప్పుకుంటాం. ఈ క్లిప్ బోర్డ్లో ఉంది కదా, ఇది ఒక గ్రూప్ అవుతుంది, ఫాంట్ అనేది ఒక గ్రూప్ అవుతుంది, పారాగ్రాఫ్ ఒక గ్రూప్ అవుతుంది, స్టైల్స్ ఒక గ్రూప్ అవుతుంది, ఎడిటింగ్ అనేది ఒక గ్రూప్ అవుతుంది. సో వీటన్నిటిని మనం గ్రూప్స్ అని చెప్పుకుంటాం. సో ఈ మొత్తం లైన్ ఏమంటారంటే మనం రిబ్బన్ అని చెప్పుకుంటాం. మొత్తం లైన్స్ వచ్చేసి మనం రిబ్బన్ అని చెప్పుకుంటాం. సో ఇవి ఉంది కదా, ఇది స్కేల్. ఈ రైట్ సైడ్లో పైన అప్పర్లో ఉంది కదా, దీన్ని స్కేల్ అని చెప్తాం. ఈ మొత్తాన్ని మనం డాక్యుమెంట్ అంటారు. ఇది ఉంది కదా, దీన్ని డాక్యుమెంట్స్ అని చెప్తాం. ఈ లాస్ట్లో ఉండేదాన్ని మనం స్టేటస్ బార్ అని చెప్పుకుంటాం, స్టేటస్ బార్. ఓకే, ఇక్కడ దీన్ని జూమ్ అంటారండి, జూమ్ బాక్స్ అని చెప్పుకుంటాం. ఈ రైట్ సైడ్లో ఉండేటిని స్క్రోల్ బార్స్ అని చెప్తాం. పైకి కిందకి యూజ్ చేస్తాం కదా, దీన్ని స్క్రోల్ బార్స్ అని చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనకి ఇది చూస్తే మనకి క్లోజ్ బటన్, ఇది చూస్తే మనకి క్లిక్ చేస్తే చూడండి మినిమైజ్ అవుతుంది. మళ్ళీ ఇది క్లిక్ చేస్తే మ్యాక్సిమైజ్ అవుతుంది. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా క్లోజ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ వెళ్ళి మనం దీన్ని ఓపెన్ చేయొచ్చు. ఓకే, సో ఈ విధంగా మనము మినిమం ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో తర్వాత దీంట్లో ఒక ట్రిక్ మనం ఉపయోగిస్తే చూడండి, equal RAND bracket open and close enter ఇస్తే మనకు ఒక 4-5 పారాగ్రాఫ్స్ డిఫాల్ట్గా మ్యాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ క్లాస్ ఆల్రెడీ నేను బిఫోర్ క్లాస్లో చెప్పున్నాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు నేను ఈ ఫైల్ని సేవ్ చేయాలి అంటే ఏం చేయాలి, ఇక్కడ ఫైల్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకొని మనకి డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పేరుతో సేవ్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నోట్స్ అని ఒక పేరుతో క్రియేట్ చేస్తున్నాను. చూడండి, డెస్క్టాప్ మీద ఉన్నాను. ఓకేనా, సేవ్ చేస్తున్నాను. చూసారు, ఇక్కడ నోట్స్ అనే పేరుతో సేవ్ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తున్నానంటే కొత్త డాక్యుమెంట్ తీసుకుంటాను. ఫైల్లోకి వెళ్ళి న్యూ అని ఉంది కదా, న్యూ సెలెక్ట్ చేస్తే బ్లాంక్ డాక్యుమెంట్, ఇది సెలెక్ట్ చేస్తే కొత్త డాక్యుమెంట్ వచ్చింది చూడండి. ఇక్కడ డాక్యుమెంట్ 3 అని ఉంది చూసారా, అది కొత్త డాక్యుమెంట్ అనమాట. ఇప్పుడు నేను ప్రీవియస్దే మళ్ళీ ఓపెన్ చేయాలి అన్నప్పుడు ఫైల్లోకి వెళ్ళి ఓపెన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని చూడండి ఇక్కడే ఉంటుంది. చూడండి ఇమీడియట్ ఇప్పుడే కదా నువ్వు సేవ్ చేసావు, ఇక్కడే ఉంటుంది. సెలెక్ట్ చేసుకోవాలి. వచ్చిందా సేవ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఇదే ఇన్ఫర్మేషన్ని వేరొక పేరుతో సేవ్ చేయాలి అంటే అప్పుడు ఫైల్లోకి వెళ్ళి సేవ్ యాజ్ ఇవ్వాలి. సేవ్ యాజ్, సో డెస్క్టాప్, ఇక్కడ నోట్స్ బదులు నేను రామ్ 123 అని ఇచ్చాను. సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి రామ్ 123తో సేవ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫైల్లోకి వెళ్తున్నాను. ప్రింట్ సెలెక్ట్ చేస్తే చూడండి మనకు ప్రింట్ ఏ విధంగా తీసుకోవాలనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు చూపించడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ దీన్ని బ్యాక్ వచ్చేస్తున్నాను. తర్వాత ఫైల్లోకి వెళ్తే షేర్, ఎక్స్పోర్ట్, క్లోజ్ ఇవన్నీ పెద్దగా యూజ్ చేయరు, ఇవి అవసరం లేదు. సో ఈ విధంగా మనము ms word అంటే ఏంటి, దాని డెఫినేషన్ తెలుసుకున్నాం, కంటెంట్స్ ఆఫ్ ms word తెలుసుకున్నాం. ఓకేనా, అదేవిధంగా ఫైల్ బటన్లో ఉన్న ఆప్షన్స్ గురించి save, save as, open, new కూడా తెలుసుకున్నాం. సో గైస్, ఈ క్లాస్లో మీకు మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తేనే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you very much. జై హింద్.